నిన్న బీజేపీ వాళ్ళు ఎవరో చిన్న ఎవరో నాయకులు ఎవరో సంథింగ్ వాళ్ళు వెళ్ళి ఇది స్టాంపులు కుంభకోణం అంటే 300 కోట్ల రూపాయలు కుంభకోణం జరిగింది. దాంట్లో బాలినేని గారి ప్రమేయం ఉందని చెప్పి ఏదో వచ్చింది. అసలు ఆ స్టాంపుల కుంభకోణం అనేది గతం నుంచి తెలుగుదేశం టైం జరుగుతుంటే మా టైంలో నేను తెలుసుకొని దాన్ని ఆపి దాన్ని సిట్టు కూడా వేసాం. సిట్టు కూడా వేయటం జరిగింది. ఇప్పుడు కావాలని మళ్ళీ బాలినేని వస్తుంది అని చెప్పి ఆడటం అంటే ఈవీఎంల మీద ఏమన్నా ఇది చేయడానికి ఏమన్నా ప్రయత్నం చేస్తున్నాను. నేను ఒకటే చెప్తున్నా, ఆ స్టాంపులు కుంభకోణాన్ని ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం కానీ జనసేన కానీ బీజేపీ కానీ అందులో కేంద్రం కూడా ఉంది, సిబిఐ ఎంక్వైరీ చేసి ఇమీడియట్గా ఆ భూ కుంభకోణాన్ని బయట పెట్టండి. ఆ స్టాంపులది ఏదైతే ఎవరు చేశారో వాళ్ళు బయట పెట్టండి, వాళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నా. ఈ ఊడతా బెదిరింపులు నేనైతే నాకు ఎక్కడ కూడా భయపడేవాడిని కాదు, ఎక్కడ కూడా నేను తప్పు చేయలేదు, నాకు ఇది ఉంది, ఇది కూడా తేలాల. ఇప్పుడు వాళ్ళే చెప్పి లేపారు కాబట్టి ఈ స్టాంపుల విషయం కానీ ఈ భూకంపం కానీ ఇమ్మీడియట్గా సిబిఐ ఎంక్వైరీ చేసి బయటికి తేల్చండి.
సార్, ఈవీఎంలకు సంబంధించి కూడా.
ఈ ఈవీఎంలు నేను ఒకటే చెప్తా ఉన్నా, నాకు నమ్మకం ఉంది, నేను గెలుస్తానని నమ్మకం ఉండింది. మరి 34,000తో ఓడిపోవటం అనేది నేను కాదు, అక్కడ ప్రజలు కూడా ఎవరు నమ్మే పరిస్థితి లేదు. దానికి నా నమ్మకం మీద నేను వాళ్ళు ఎలక్షన్ కమిషన్, నేను ఒకటే చెప్తా ఉన్నా, ఎలక్షన్ కమిషన్ ఎందుకు వెరిఫికేషన్ చేయటం లేదు? ఫస్ట్ పాయింట్, వాళ్ళే ఏమిచ్చారు సుప్రీంకోర్టు ఆర్డర్ ప్రకారం వాళ్ళు ఏమన్నారు, 10వ తేదీ లోపల 5% ఆఫ్ ఈవీఎంస్. నేనైతే వాళ్ళు ఎన్ని కట్టమో నన్ను కట్టేదానికి సిద్ధంగా ఉన్నా, కానీ 12 మాత్రమే కట్టాలి ఈవీఎంస్, దానికి డబ్బులు కట్టాలి, అప్పుడు దానికి వెరిఫై చేస్తూ ఉన్నారు. సో నేను 12 ఈవీఎంకి డబ్బులు కట్టాము, 5 లక్షల డబ్బులు కట్టడం జరిగింది. దాన్ని వెరిఫికేషన్ చేయమని చెప్పి మేము ఇచ్చాము. అది యాక్చువల్గా 45 డేస్లో జరగాలి, ఇప్పుడు వరకు జరగలేదు. అది మొన్న ఏదో డేట్ ఇచ్చారు, కానీ అది వక్రీకరించి దాన్ని మాక్ పోలింగ్ చేస్తామని చెప్పన్నారు. మాక్ పోలింగ్ ఏంటి అది? ఎలక్షన్ ముందుల ప్రక్రియ ముందులే మాక్ పోలింగ్ జరిగేది. అది దానివల్ల ఉపయోగం ఏంది? కావాలని మళ్ళీ ఎలక్షన్ కమిషన్ ఎందుకు దాస్తుంది ఇది? ఏమి ఇప్పుడు మా నమ్మకం మేము ఓడిపోవటం అనేది మేము జీర్ణించుకోలేకపోతున్నాం. అంటే జీర్ణించుకున్నా అంటే మాకు నమ్మకం ఉంది ప్రజల మీద, మాకు నేను మంచి చేశాను, నాకు నమ్మకం ఉంది, దాన్ని వెరిఫై చేయండి, ఓకే.
అది వెరిఫై చేస్తే కరెక్టే ఉందనుకో ఓకే. మేము ఆల్రెడీ ఇప్పుడు వాళ్ళు అధికారంలో వచ్చేసారు, వాళ్ళు ఎమ్మెల్యే అయ్యారు, మంత్రులు మన అధికారంలో వచ్చారు. మేము అడుగుతున్నాం వెరిఫై చేయండి అని అడుగుతా ఉన్నాం. దానికి సుప్రీంకోర్టు ఆర్డర్ కూడా ఇచ్చింది వెరిఫై చేసే అవకాశం. డెమోక్రసీ ఉంది ఇది. నేను అడుగుతా ఉన్నా, అమెరికా లాంటి కంట్రీలోనే ఈవీఎంలు పెట్టకుండా బ్యాలెట్ పేపర్లు పెడుతున్నారు. ఎందుకు పెడుతున్నారు? ఈవీఎంల మీద నమ్మకం లేక. సో మాకు కూడా కొద్దిగా అంటే మాకున్న కొన్ని నమ్మకాలు ఉన్నాయి ప్రజల మీద. మేము చేసిన ఇదికి మేము ఎక్కడ తప్పు చేయలేదు, కావాలని ఆరోపణలు చేస్తున్నారు. నేను అది కూడా చెప్తున్నా, నేను ఎవ్వడికి భయపడేది లేదు. సిబిఐ ఎంక్వైరీ అని వాళ్ళు మామూలుగా సిబిసిఐడి అంటున్నారు, వద్దొద్దు సిబిఐ ఎంక్వైరీ చేసి అన్నీ కూడా చెక్ చేయమని, నాకు ఏమీ ఇబ్బంది లేదు. కానీ నేనైతే ఒకటి చెప్తున్నా, మా పార్టీ వాళ్ళు కూడా పట్టించుకోవట్లేదు, అయినా కానీ నేను పోరాటం చేస్తాను డెఫినెట్గా. ఎవరు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా నేను మటుకు వెనక్కి తగ్గేది లేదు. నేను ఒకటే చెప్తా ఉన్నా, న్యాయ పోరాటం చేస్తాం, ప్రజా పోరాటం చేస్తాను నేను. అంతేగాని మా పార్టీ పట్టించుకోలేదు అని బాధ ఉంది. ఏంది ఇది, ఎందుకు పట్టించుకోవట్లేదు మాకైతే తెలియదు. కానీ నేనైతే ఒకటే చెప్తా ఉన్నా, నేను ఒకటే పోరాటం చేయడం జరుగుతుంది. ఎవడు ఎన్ని చేసినా నేను ఎవడు చూసి భయపడేది లేదు. నేను అన్ని రకాలుగా రెడీగా ఉన్నాను. ఎందుకంటే నేను ఎక్కడ తప్పు చేయలేదు. వీళ్ళు రకరకాలుగా ఇప్పుడు ఏదో కావాలని స్టాంపులు కుంభకోణం అని కొత్త కొత్త ఏం తీసుకొని వస్తున్నారు. ఎన్ని తీసుకొచ్చినా కూడా బెదిరేది లేదు. ఏం చేసుకున్నా చేసుకోండి, సిబిఐ ఎంక్వైరీ ఏంటి తేల్చండి.
సార్, పార్టీ పట్టించుకోవట్లేదు అంటే మీకు పార్టీకి సంబంధించి ఇతరులకు మీకు ఏమైనా పడకపోవడం ఏమైనా కారణం? పార్టీ ఎందుకు పట్టించుకోవట్లేదు? జగన్మోహన్ రెడ్డి వరకు మీ
నాకు పడపోవటం గిడకపోవటం కాదు, నేను పార్టీ కోసం, పార్టీ పెట్టినప్పటి నుంచి పార్టీ కోసం అన్ని రకాలుగా పోరాటం చేశాను. అన్ని రకాలుగా నేను ఇబ్బంది పడిన పరిస్థితులు కూడా ఉన్నాయి. అది కొన్ని కొన్ని చోట్ల మీకు అందరూ కూడా తెలుసు, నేను పడ్డాను. అయినా కానీ నేను దీనికోసం కూడా ప్రతి ప్రాధేయపడి ఫోన్ చేసి దీని గురించి పట్టించుకునే పరిస్థితి కూడా నేను అడిగి మరీ చేస్తున్నా కూడా దాని గురించి ఒక పట్టించుకోకపోవటం నిజంగా కొంత బాధాకరమైన విషయమే. నాకు ఒకటే చెప్తున్నాను, నేనైతే నాకు ఎవరు నాకు అవసరం లే, నేను ప్రజలలో ఉన్నాను, ప్రజా పోరాటం చేస్తాను. పార్టీ పట్టించుకున్నా పట్టించుకోకపోయినా. ఇప్పుడు ఇంకో కొంతమంది ఏంటంటే ఇంకో రూట్ కూడా ఉంది, జనసేనలో పోతానేమో కాబట్టి జనసేనలో పానికుండా ఉండేదానికి కుంభకోణాలు ఉన్నాయి, అవి ఉన్నాయి, ఇవన్నీ కూడా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఎన్ని చేసినా కూడా నేను ఒకటే చెప్తా ఉన్నా, నేను ఈ మీద పోరాటం చేస్తాను. నన్ను ఎవరు ఎన్ని బెదిరించినా ఎన్ని చేసినా నేను మటుకి పోరాటం చేయడం జరుగుతుంది.
సార్ అంటే పార్టీకి ఏమైనా దూరంగా ఉంటున్నారా?
నేను అంటే ఎలక్షన్ నాకు జరిగిన అన్యాయాలు చాలా జరిగి ఉన్నాయి, అది తర్వాత చెప్తాను. కానీ ముందర మటుకి ఈవెన్ మీద నేను పోరాటం చేస్తాను,
అంటే పార్టీలో అన్యాయాలు జరిగినాయి సార్?
తర్వాత చెప్తున్నాను కదా.
రైట్ సార్, అంటే ఇప్పుడు మీరు ఈవీఎంల విషయంలో చాలా కీలకంగా ఉన్నారు, దాని మీద పోరాడుతున్నారు. ఆ ఈవీఎంల అంశాన్ని పక్కకు తీసుకురావడానికి ఇప్పుడు భూకుంభకోణం స్టాంప్స్ అనే ఆరోపణలు మీ మీద తీసుకొస్తున్నారు, రాజకీయంగా దాడి చేయడానికి అనుకోవచ్చా?
నాకు అన్ని ఇప్పుడు ఏం జరుగుతుందో నాకు అది ఇప్పుడు నాకు సపోర్ట్ చేసే పార్టీ సపోర్ట్ చేయటం లేదు. నేను ఈవెన్ మీద పోరాటం చేస్తున్నా, ఎవరు సపోర్ట్ చేయట్లా. నాకు ప్రజలు మా ప్రజలు ఉన్నారు, మా ప్రకాశం జిల్లా ప్రజలు నాకు అండదండగా ఉన్నారు, వాళ్ళు నాకు సపోర్టుగా ఉన్నారు. అది చాలు నాకు. నాకు పార్టీలో అవసరం లేదు, ఏం అవసరం లేదు. నాకేం, నేను పవర్ కోసం ఎప్పుడు కూడా పాకులాడింది లేదు. పవరు మినిస్టర్గా ఉండి 4 సంవత్సరాలు వదులుకున్న వ్యక్తిని నేను. పవర్ కోసం ఎప్పుడు నేను పాకులాడను, ప్రజల కోసం నేను చేశాను తప్ప ఏదో అది చేశాడు ఇది చేశాడు అని చెప్తున్నాడు. నేను ఇది ఇప్పుడు కూడా చెప్తా ఉన్నా, ఇప్పుడు అధికారులు ఉన్నప్పుడు అవి చేసి అవి చేశాను అని మాట్లాడారు కదా. ఒకటి ఫస్ట్ ఏమన్నా స్టార్టింగ్ ఏమన్నా హవాలా మంత్రి అన్నారు. ఆ హవాలా డబ్బులు దొరికిన అతను ఇప్పుడు తెలుగుదేశంలో ఉన్నాడు. కమాన్, అతను అడగండి, అతని మీద ఎంక్వైరీ పెట్టండి. అతను తెలుగుదేశంలో ఉన్నాడు కదా, ఎవరు డబ్బులు తెలిసిపోద్ది, అది హవాలా అది కరెక్టో లేదో తెలిసిపోద్ది. అలాగే భూకంపం అన్నారు, మొత్తం ఎవరైతే కంప్లైంట్ చేశారో వాళ్ళందరూ తెలుగుదేశంలో చేర్చుకో ఉన్నారు. వాళ్ళ మీద మరి ఎంక్వైరీ చేయండి. ఎవరు అసలుకి ఎంత దుర్మార్గం అంటే, ఎంత బాధ అంటే, ఒక పక్క పార్టీలో బాధపడ్డాం, ఒక పక్క ప్రతిపక్షంలో ఈ రకమైన ఆరోపణలు, భూకంపం అని మా అబ్బాయి మీద, నేను నా మీద నమ్మరని మా అబ్బాయి మీద చెప్తున్నాను. ఇప్పుడు నీకు తేల్చండి, నేను అనేది నీకు ఇప్పుడు తేల్చండి, మీరు అధికారులు ఉన్నారు, మీరు తేల్చండి. మీ నాయకులకి తప్పుడు సమాచారాలు ఇచ్చేది ఇవన్నీ చూస్తూ ఉన్నాం. కాబట్టి మీరు తేల్చాలి. ఇప్పుడు నిన్న కంప్లైంట్ ఇచ్చారు కదా స్టాంపులని, బీజేపీ ఇమ్మీడియట్గా మీరు అధికారులు ఉన్నారు, కేంద్రం అధికారులు ఉంది, అన్నీ ఉన్నాయి. కమాన్, సిబిఐ ఎంక్వైరీ చేయండి.
మీరు ఎంక్వైరీకి రెడీనా సార్?
ఎంక్వైరీకి రెడీ, 100% రెడీ. నేను స్వచ్ఛందంగా నేను నా కొడుకు ఏ భూకంపలు ఎక్కడ కానీ స్టాంపులు కానీ అసలు మాకు, నేను నా రాజకీయ చరిత్ర నేను 5 సార్లు ఎమ్మెల్యే అయ్యా, ఎప్పుడూ లేదు ఇట్లాంటి ఆరోపణలు. కావాలని చేసి ఎన్నెదో చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. నేనైతే దేనికైనా పోరాటం సిద్ధంగా ఉన్నా. నేను దేనికైనా బెదిరిస్తూ ఉన్నారు, ఏంది ఎందుకై నీకు అని అనుకుని మాట్లాడుతూ ఉన్నారు. నేను మటుకి క్వశ్చనేలే, నేను దేనికైనా సిద్ధంగా ఉన్నా. ఎందుకంటే నేనేం అక్రమంగా ఆస్తులు సంపాదించింది లేదు, నువ్వు ఎవరైనా ఎంక్వైరీలు చేసుకున్నా నా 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 మా నాన్న ఇచ్చిన ఆస్తిలోనే నేను పోగొట్టుకున్నాను తప్ప, ఈ పార్టీలో చేరి డబ్బులు పోగొట్టుకున్నాను తప్ప, నేను నా దగ్గర 10 రూపాయలు ఉంటే ఒక 5 రూపాయలు అప్పు చేసి మా కార్యకర్తలు కానీ మా ప్రజలకు కానీ ఇచ్చాను. కానీ ఎప్పుడు కూడా ఏమి జరగలేదు. నాకు అంతా ఇది ఉంది కాబట్టి నేను ఓపెన్గా నేను ధైర్యంగా ఎంక్వైరీ ఏదైనా చేయమని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇట్లాంటి బెదిరింపులు చేస్తే మటుకి ఊరుకునేది లేదు. నేను న్యాయ పోరాటం చేస్తాను. కావాలని ఈ పత్రికలు ఎవరైనా రాస్తే మట్టుకు ఖచ్చితంగా వాళ్ళ మీద డెఫినెట్ షూట్ వేస్తాను. ఉంటే ఇప్పుడు నువ్వు వాళ్ళ అధికారంలో ఉన్న తేల్చండి అయ్యా అని బతిలాడుతాను. ఇప్పుడు కాదు, 2 నెలల క్రితమే నేను స్టేట్మెంట్ ఇచ్చాను. బట్ అది పట్టించుకోరు, అది చేయరు. కానీ మళ్ళీ ఏమన్నా స్టేట్మెంట్లు ఇప్పిస్తారు వాళ్ళ చేత వీళ్ళ చేత, అవి చేసి అవి చేసి అవి చేసి. నువ్వు చేయాల్సిన స్వామి అంటే చేయాల్సి, ఎంతవరకు ఓర్చుకుంటాం? కాబట్టి నేను ఒకటే చెప్తా ఉన్నా, నేను మరి భయపడేది లేదు, నేను ప్రజా పోరాటం చేస్తానని కూడా తెలియజేసుకుంటాను.
Thank you.